అలంకార ప్రియో విష్ణు అంటారు. అంటే సూర్యుడికి, మహావిష్ణువుకి అలంకరణ చేస్తే చాలా ప్రీతికరంగా ఉంటుంది. అట్లాగే అభిషేక ప్రియ శివ అని, శివుడికేమో బాగా అభిషేకం చేస్తే ఇష్టం. అభిషేకం చేయాలన్నా అలంకరణ చేయాలన్నా చాలా ప్రయాస సాధ్యములు రెండూ కూడా. ఎప్పుడో నీళ్లు తేవాలి, మంత్రం చెప్పాలి, అభిషేకం చేయాలి, ఇట్లా అనేకమైన విశేషాలు ఉంటాయి. కానీ సూర్యుడి యొక్క ఆరాధన చేయాలంటే చాలా తేలిక. నమస్కార ప్రియ సూర్య అని అంటే సూర్యుడు కేవలం నమస్కారం పెడితేనే తృప్తి చెందుతాడు. అందువల్ల సూర్యుడికి తేలిగ్గా మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే సులభమైన మార్గం ఏంటయ్యా అంటే సూర్యనమస్కారములు. ఈ సూర్యుని ఆరాధన ఎలా చేయాలి ఏమిటి అనే దాని మీద మనకి Yajurvedam లో అరుణ ప్రపాఠకం అని, దాంట్లో సూర్యుని యొక్క విశేషాలు, అసలు ఎంతమంది సూర్యులు మనకు ఉన్నారు, వీళ్ళల్లో ముఖ్యులు ఎవరు, వాళ్ళ యొక్క ప్రతిరూపాలు ఎవరు, వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు, వీళ్ళని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వీళ్ళని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఇటువంటి అనేకమైనటువంటి అంశాలు ఈ అరుణ ప్రపాఠకంలో బోధింపబడి ఉన్నాయి. వాటిలో మాట్లాడుతూ చెప్తుంది వేదం, ఆరోగో భ్రాజ పటరస్పతంగ స్వర్ణరో జ్యోతిషీ మాను విభాస కశ్యపోష్టమః అని ఏడుగురిని చెప్పి తర్వాత ఎనిమిదో వాడిగా కశ్యపుడు అనే ఒక సూర్యుడిని చెప్పింది. అంటే 8 మంది సూర్యులు ఉన్నారు అని దీన్ని బట్టి మనకు తెలుస్తోంది. కేవలం 8 మందే ఉన్నారా అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత సూర్యమండలాన్యష్టాతపూర్ధ్వం అని ఇంకో 8 మంది ఉన్నారని చెప్పింది. ఇంతటితో తృప్తి చెందగా నానాలింగత్వాదృతూనాం నానా సూర్యత్వం అని అనేకమైన సూర్యులు ఉన్నారయ్యా. ఇంకా కొద్దిగా ముందరకు వెళ్ళిన తర్వాత సహస్ర సూర్యతాయ ఇది వైశంపాయన అని సహస్ర శబ్దానికి అనంతము అని అర్థం. సహస్రం అంటే 1000 కాదు. అలా ఎలాగ చెప్పారయ్యా అంటే సహస్ర శీరుష పురుష అని చెప్పినప్పుడు 1000 తలకాలు ఉన్నాయి అని చెప్పి చెప్పకూడదు, అక్కడ అనంతమైన శిరస్సులు ఉన్నాయి అని. ఎందుకంటే కళ్ళు ఉండాలి. అలా కానీ సహస్ర శబ్దానికి సహస్రాక్ష అని చెప్తే ఎలా కుదురుతుందయ్యా అంటే సహస్ర శబ్దానికి అనంతము అని అర్థం. కాబట్టి సహస్ర సూర్యదాయ ఇది వైశంపాయన అని అంటే అనంతంగా సూర్యులు ఉన్నారు అని చెప్పింది. మరి మొట్టమొదట అష్టౌ తిథివసితాయని తిథి అని చెప్పడంలో తాత్పర్యం ఏమిటి అంటే మహర్షులు ఒక 8 మంది సూర్యులు మాత్రం దర్శించగలిగారు అని భావం. అంటే 8 మంది చూశారు కాబట్టి మిగతా వాళ్ళు లేరు అని కాదు, ఇంకా కూడా ఉన్నారు. కానీ ఈ 8 మందిని మహర్షులు దర్శించారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ఆరోగవభ్రాజ పటర పతంగ స్వర్ణరో జ్యోతిషీమాను విభాస కశ్యపోష్టమ అని మొత్తం 8 మంది ఉన్నారు.
మనం ఏదైనా స్తుతి చేయాలి అంటే వారి యొక్క స్వరూపం తెలియకుండా స్తుతి చేయడం అనేది కుదరదు. పూర్వం చెప్పుకున్నట్టుగా సూర్యారాధన చేయాలంటే నమస్కార ప్రియ సూర్య అని చెప్పుకున్నట్టుగా నమస్కారం చేయాలంటే ఏదో ఒక స్తుతి చేయాలి కాబట్టి దాని యొక్క స్వరూపం తెలుసుకోవాలి. స్వరూపం తెలియకుండా నమస్కారం చేయడం కుదరదు. కేవలం నిర్గుణ పరబ్రహ్మకి మనం నమస్కారం చేయలేము. అందువల్లే పరమాత్మ మన మీద అనుగ్రహంతో సగుణ పరబ్రహ్మగా మారారు. అందువల్ల ఈ యొక్క సూర్యుడి స్వరూపం తెలుసుకోవడం కోసం మనం ఏం చేయాలంటే ఈ అరుణ ప్రభాషకంలో ఉన్నటువంటి సూర్యుని స్వరూపం, ఈ 8 మంది ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనే దాన్ని చెప్తూ అనేకమైన మంత్రాలు ఉన్నాయి. దాంట్లో దేవానాముపగాదనీకం అని పొద్దునే సూర్యుడు ఉదయిస్తూనే పెద్ద సైన్యాన్ని, అనీకం అంటే సైన్యము అని అర్థం, దేవతల యొక్క దేవానాం అనీకం సైన్యాన్ని వేసుకుని వస్తున్నాడు. ఎందుకయ్యా అలా వస్తున్నాడు అంటే ఉదయిస్తే, ఆయన ఉదయిస్తేట మనకి సైన్యం ఎప్పుడు తీసుకొస్తారు అంటే శత్రువుని నాశనం చేయడానికి తీసుకొస్తారు. ఎవరయ్యా మనకి శత్రువు అంటే మన పనులను మనం చేసుకునే కంటే ఆపేవాడే శత్రువు. రాత్రిపూట అంధకారంలో ఉండడం చేత మనం ఎటువంటి పనులు చేసుకోలేము. ఈ అంధకారం అనే శత్రువుని నిర్మూలన చేయడానికి పొద్దునే ఉదగాదు పొద్దున ఉదయిస్తూనే ఆయన సైన్యం వేసుకుని మన కోసం వస్తున్నారు. అసలు ఈయన ఎలా మనకి సృష్టి కార్యాన్ని నడిపిస్తున్నారు అంటే ఆయన యొక్క కిరణముల ద్వారా మనకి శ్రేయస్సుని, బలాన్ని ఇస్తున్నారట, ఊర్పునిస్తున్నారు. తేస్మై సర్వే, ఈ ఏడుగురు సూర్యులు ఏం చేస్తున్నారంటే తేస్మై సర్వే దివమాతపంతి ఊర్జన్నుహానా అనపస్ఫురంతగితి, వాళ్ళు పైన ఉండి మనకి బలాన్ని ఇస్తున్నారట. ఊర్జం అంటే బలము అని అర్థం. ఎలా ఇస్తున్నారయ్యా బలము అంటే వృష్టి ద్వారా ఇస్తారు. అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్టతే ఆదిత్యా జాయతే వృష్టి వృష్టేరన్నంతతః ప్రజా అని. అంటే ఇక్కడ ఏదైతే మనం హోమం చేస్తామో ఆ హోమము అగ్నిదేవుడు ఏం చేస్తాడయ్యా అంటే ఆయన ఒక పోస్ట్ మ్యాన్ లాంటి వాడు. ఇక్కడ మనం ఇచ్చే ఆహుతుల్ని ఏ ఏ దేవతలకు ఎలా ఇవ్వాలో తీసుకెళ్ళి ఆ దేవతలకి అట్లా అందజేస్తారు. అందజేసిన తర్వాత ఇవన్నీ ఆహుతులన్నీ కూడా ఆదిత్యుని వెళ్ళి చేరుకుంటాయి. ఆదిత్య జాయతే వృష్టి, సూర్యుడి నుంచి వృష్టి కలుగుతుంది మనకి. అందుకే ఎండాకాలం భయంకరమైన తాపంతో ఆయన ఏం చేస్తాడంటే ఈ భూమిలో ఉన్నటువంటి ఉదకములన్నీ కూడా స్వీకరిస్తాడు. స్వీకరించి వర్షాకాలంలో దాన్ని మేఘరూపంగా మార్చి పంపిస్తారు. సహస్రగుణముత్సృష్టుం ఆదత్తే రథం రవి అంటాడు కాళిదాసు. అందుకే మన దగ్గర ఇప్పుడు తీసుకుని ఇంత తాపం పెట్టినా వేల రెట్లుగా మనకి పునః మళ్ళీ ఇవ్వడం కోసమే ఆయన ఈ వృష్టి అనేది తీసుకుని ఇస్తారు. వృష్టి పడితే మనకెట్లా వస్తుందండి కూర్పు బలం అని అంటే, నీళ్ళల్లో ఉదకములలో బలాన్ని ఇచ్చేటువంటి శక్తి ఉందని మనకి రోజు మనం సంధ్యానం చేస్తూ ఉంటాం. ఆపోహిష్ఠామయో భువః తాన ఊర్జే దధాతన. ఆ నీళ్ళల్లో ఆ శక్తి ఉంటుంది ఊర్జం. ఆ నీళ్లు వృష్టి పడటం వల్లే మనకి సస్యం అనేది పండుతుంది. మనం ఎన్నిసార్లు నీళ్లు పోసినా పుష్పించని ఫలించని చెట్లు కూడా ఒక వృష్టి పడంగానే వెంటనే దాంట్లో విత్తనాలు అవి రావడం, పుష్పములు అవి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల వృష్టి ద్వారా సూర్యుడు ఏం చేస్తాడంటే మనకి కావాల్సినటువంటి ఇంద్రియ పుష్టిని అవన్నీ ఊర్జందుహాన అనపస్ఫురంతగితి, అలా వృష్టి ద్వారా ఆయన మనకి ఊర్జముని అన్నీ కూడా ఇస్తారు. ఎలాగా అనపస్ఫురంత అంటే హింసించకుండా, భయంకరమైన ఎండ ఇవాళ కలిగినప్పటికీ రేపు మళ్ళీ వర్షం పడిపోతుంది. అంటే ఏమిటి ఇది భావం ఏంటంటే, ఇంత తాపం పెట్టిన కారణంగా ఆయన ఏం చేస్తారంటే ఈ నీళ్ళను గ్రహించి దాన్ని వృష్టి రూపంగా మరల్చి మళ్ళీ మనకి ఇస్తారు. సరే, ఈ 8 మంది ఉన్నారన్నారు, 7 ఈ వృష్టి కారకులను చెప్పాము. కశ్యపోష్టమహ అని ఉంది. కశ్యపుడు అంటే ఎవరు అని, ఈయన చాలా ముఖ్యమైన వాడు. ఇంకో మంత్రంలో మాట్లాడుతూ ఉంటుంది వేదం, కశ్యప పశ్యకో భవతి అని. కశ్యప అని ఉంది, దాన్ని తిరగేస్తే పశ్యక అవుతుంది. పశ్యక అంటే చూసేవాడు, అంతర్యామి పరమాత్మ. అంటే కశ్యపుడు అనేవాడే మన అందరినీ కూడా లోపల ఉండే పరమాత్మ ప్రధానమైనటువంటి వాడు. ఆయన మనం చేసేటటువంటి పాప పుణ్యములన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఆయన మొట్టమొదట సూర్యుడు ఒకటే ఉన్నాడు. సూర్యో మరీచి మాదత్తే, ఒక సూర్యుడు ఉండి ఒకటే కిరణం ఉండేది ఆయనకి, మరీచి ఏకమశం, ఒకటే కిరణంతో మొత్తం భూమండలములన్నీ కూడా ప్రకాశింపజేశాట. సూర్యో మరీచి మాదత్తే సర్వస్మాత్ భువనాదధి తస్యాః పాక విశేషేణ. పాక విశేషేణ, పాకము అంటే విజాతీయ తేజస్సు యోగం ఉంటుంది శాస్త్రం. అంటే ఏంటంటే ఏదైనా ఒక సస్యం పండాలన్నా, ఒక కాయగా ఉన్నటువంటిది పండుగా మారాలన్నా కూడా అక్కడ కొద్దిగా ఔష్ణ్యం కావాల్సి వస్తుంది. ఆమ్రఫలం తీసుకుంటే మామిడి పండు, దాన్ని ఆమనిక్షిప్తం అంటారు, అంటే గడ్డిలో పెడతారు.
గడ్డిలో పెడితే ఏదైతే ముందర గంధం ఉంటుందో, పులుపు వాసన, అట్లాగే కఠిన స్పర్శ గట్టిగా ఉండడం, పులుపుగా ఉండే రుచి, ఇట్లా రూపరస గంధ స్పర్శలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆమనిక్షిప్తం చేసి 4 రోజులు అయిన తర్వాత తీస్తే అది పండుగా మారిపోతుంది. అంటే దీనికి కారణం ఏమిటి అంటే దాని లోపల ఒక ఔష్ణ్యం అనేది ఉంటుంది. ఈ ఔష్ణ్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూర్యుడి నుంచి వస్తుంది. అట్లా ఒక ఆమ్రఫలంలోనే ఇంతటువంటి విశేషం ఉంటే ఈ జగత్తులో ఉండేటువంటి మొత్తం అన్ని వృక్షములకి ఎన్ని ఎన్ని ఫలములు ఉన్నాయో, ఎన్ని ఎన్ని పుష్పములు ఉన్నాయో వీటన్నిటికీ కూడా శక్తినిచ్చేవాడు ఎవడయ్యా అంటే సూర్య భగవానుడు. తస్యా పాక విశేషేణ. అట్లా కేవలం వీటికే కాదు, చంద్రుడికి ప్రకాశం కూడా సూర్యుడి వల్లే వస్తుంది. చంద్రుడికి అమృతమయుడు అని పేరు. ఆయనలోంచి ఆయన సూర్య భగవానుడు ఏం చేశాడంటే సృష్టి సౌకర్యార్థం ఎట్లాగైతే మహావిష్ణువు రావణవధార్థం బ్రహ్మగారిని వీళ్ళందరినీ వానరులుగా అవతరించమని చెప్పారో అట్లాగే సూర్య భగవానుడు కూడా సృష్టి సౌకర్యార్థం కొంతమందిని నియమించుకున్నారు. ఈ 8 మంది సూర్యుల్ని, చంద్రుణ్ణి మొదలగు వారిని. ఈయన పొద్దున పూట సస్యం పండడానికి కావాల్సినటువంటి శక్తిని అది ఇస్తారు. రాత్రిపూట చంద్రుడు ఏం చేస్తాడంటేట ఈ సూర్యుడి నుంచి వచ్చి కాంతి ఆయన మీద పడుతుందిట. ఆ చంద్రుడు అప్పుడు కరిగిపోతాడు, అమృతమయుడు కదా ఆయన. దాంట్లోంచి అమృతం ద్రవించి ఈ సస్యముల్లో ప్రవేశించి తద్వారా మాధుర్యం అనేది ఈ పొలాల్లో, పండ్లలో, వాటిల్లో మనకి కలుగుతూ ఉంటుంది. అందువల్ల చంద్రుడు ప్రకాశించాలన్నా కూడా సూర్యుడే కారణం, మనం ప్రకాశించాలన్నా కూడా సూర్యుడే కారణం. అట్లాగే మనం రోజు జీవిస్తున్నాం, నిద్రలేస్తున్నాం, పడుకుంటున్నాం అంటే కారణం ఏమిటయ్యా అంటే సూర్యుడిట మన ప్రాణాలు తీసుకుని వెళ్ళిపోతాడట. యోసౌ తపన్నుదేతి సర్వేషాం భూతానాం ప్రాణానాదాయోదేతి మామే ప్రజాయా మా పశూనాం. అంటే ఏమిటి, వాళ్ళు పడుకున్నాం లేచాం, మళ్ళీ పడుకున్నాం లేచాం, ఇట్లా దినగతి అయనం ఎట్లా మనకి కలుగుతోంది అంటే కేవలం సూర్య భగవానుడి యొక్క అయనాన్ని, గతిని, నడవడికని అనుసరించి మాత్రమే కలుగుతోంది. అంటే ఒక రోజు అయిపోయింది అంటే జీవితంలో మన ప్రాణాలు తీసుకుని సూర్యుడు వెళ్ళిపోయారు అని అర్థం. అట్లాగే అంతే ఆ మంత్రంలో ప్రార్థిస్తాడు, మామే ప్రజాయా మా పశూనాం మామమ ప్రాణానాదాయోదకాహ. మా ప్రజలు, మా పశువులు ఏదైతే మా సంతానం వాళ్ళు ఉన్నారో వీళ్ళందరినీ కూడా రక్షించవయ్యా అని ఒక ప్రార్థనా మంత్రం ఉంది. ఇలా అరుణంలో అనేకమైన మంత్రాలు నమస్కారార్థకంగా ఉంటాయి.
అసౌ యోస్తమేతి సర్వేషాం భూతానాం ప్రాణానాదాయాస్తమేతి మామే ప్రజాయామా పశూనాం మామవ ప్రాణానాదాయాస్తంగాహ అని అట్లా అస్తమిస్తున్నాడంటే మన ప్రాణాలు తీసుకెళ్ళిపోతున్నాడు కాబట్టి స్వామి మమ్మల్ని అనుగ్రహించు అని ఇట్లా అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఈ ఏడుగురు సూర్యులు మనం చెప్పుకున్నాం. ఈ ఏడుగురిని ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా అని ఒక ప్రశ్న. కేవలం శృతి చెప్పింది కదా, మనం ఎట్లా నమ్ముతాము అంటే ఒక మహర్షి గారు, ఇద్దరు మహర్షులు చూశారట. అపశ్యమహమేతాన్ సప్తసూర్యానితి, ఈ ఏడుగురు సూర్యుల్ని నేను చూశానయ్యా అని ఇద్దరు చెప్పారు. పంచకర్ణో వాత్స్యాయన సప్తకర్ణశ్చ ప్లాక్షి. వాత్సాయనుడు ఆయన పేరు పంచకర్ణుడు అని, తర్వాత ప్లక్ష మహర్షి యొక్క కుమారుడు ప్లాక్షి, ఆయన సప్తకర్ణుడు ఆయన పేరు. వీళ్ళిద్దరు చూశారట. ఎంతమందిని చూశారు అంటే ఏడుగురిని మాత్రమే చూశారట. అపశ్యమహమేతాన్ సప్తసూర్యానితి. మరి ఎనిమిదో వారిని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఎనిమిదో వారిని వీళ్ళు చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే సమహామేరున్న జహాది, ఆయన మేరు పర్వతానికి పైన తిరుగుతూ ఉంటాడట ఎనిమిదో ఆయన. వీళ్ళు మేరు పర్వతం దాకా వెళ్ళలేకపోయారు. అందువల్ల ఏడుగురిని చూశారు. ఏడో వాళ్ళు ఎవరు చూశారంటే గార్గ్య ప్రాణత్రాత, గార్గ్యుడు గర్గ గోత్రోత్పన్నుడైనటువంటి ఒక ఋషి, ఆయన పేరు ప్రాణత్రాతుడు అని. ఆయన ఏం చేశారంటే నేను ఎనిమిదో వాడిని కూడా చూశానయ్యా అన్నారు. ఎవరు ఆయన? అపశ్యమహమేతత్ సూర్యమండలం పరివర్తమానం గార్గ్య ప్రాణత్రాత గచ్చంత మహామేరుం. ఆయన మేరు పర్వతం అని మన సత్యనారాయణ వ్రతం గురించి చెప్తూ ఉంటాం, మేరు ప్రదక్షిణీకుర్వాను. అందువల్ల మేరు పర్వతం పైన ఆయన తిరుగుతూ ఉంటాడట. అట్లా అందువల్ల ఏడుగురిని చూశారు వీళ్ళిద్దరు, ఎనిమిదో వాడిని ఆయన చూశారట. అదేమిటంటే అసలు ఇంతమంది సూర్యులు మనకు కనిపించరు కదా, ఎట్లాగంటే మనకి ఈ ముగ్గురు ఎవరైతే ఆరోగ భ్రాజ పటర పతంగులు ముగ్గురు, ఈ నలుగురు ఉన్నారో వీళ్ళలో మనకు కనిపించే ఆయన ఎవరయ్యా అంటే ఆరోగుడు. మనకు కనిపించే సూర్యుడి పేరు ఆరోగ. ఇంకా ముగ్గురు ఉన్నారట, భ్రాజ పటర పతంగులు. ఈ ముగ్గురికి యొక్క కిరణాలు కిందకి ప్రసరిస్తాయి. ఆ ముగ్గురు యొక్క కిరణాలు కిందకి ప్రసరిస్తాయి కాబట్టి వీళ్ళు చూశారు. సూర్యుడి కిరణాలు పైకి కూడా ప్రకాశిస్తాయి. వాళ్ళు ఎవరయ్యా అంటే స్వర్ణరో జ్యోతిషీమాను విభాస అని ముగ్గురు ఉన్నారు. ఆ విషయం కూడా మనకు ఒక సందర్భంలో కాళిదాసు కుమార సంభవ కావ్యంలో చెప్తాడు. సప్తర్షి హస్తావచితానశేషాన్యతో వివస్వాన్ పరివర్తమానః పద్మానియస్యాగ్ర సరోరుహాని ప్రబోధగత్యూర్ధముఖైర్మయూఖైః. ప్రబోధగతి ఊర్ధముఖైర్మయూఖై అంటే ఏంటంటే ఆయన కిరణాలు పైకి ఎలా వెళ్తాయి అంటే సప్తఋషి లోకం అని ఒక లోకం ఉంది పైన. అక్కడ కూడా మనం చూస్తాం. ఇప్పుడు తిరుపతిలో పైన ఒక సరోవరాలు ఉంటాయి, కింద సరోవరాలు ఉంటాయి. అట్లాగే సప్తఋషి మండలంలో కూడా ఒక సరోవరం ఉంది. సప్తఋషి మండలం ఎక్కడుంది అని అంటే వ్యాఖ్యాత చెప్తాడు మల్లినాథుడు, ధ్రువమండలం కన్నా కూడా ఇంకా పైన ఉంది సప్తర్షి మండలం, ధ్రువాదప్యూర్ధ్వం అంటాడు. అంటే ధ్రువమండలం కన్నా కూడా ఇంకా పైన ఉంది సప్తర్షి మండలం. ధ్రువమండలం అంటేనే చాలా దూరం మనకి. ఆ ధ్రువమండలం కన్నా పైన ఉందిట. మరి అక్కడ కొన్ని సరోవరాలు ఉంటే వాటిలో పద్మాలు వికసించాయట. పద్మం వికసించాలంటే సూర్యుడు ఉండాలి, సూర్యుడు లేకపోతే పద్మం వికసించదు. అక్కడి పద్మం ఎలా వికసించింది? అది తీసుకుని ఆ సప్తఋషులు పూజకి వెళ్తున్నారట అని ఒక చోట వర్ణన ఉంది. అలా తీసుకుని ఎలా వెళ్తున్నారు అని అంటే ఈ సూర్యుడు, ఈ ముగ్గురు సూర్యులు ఏదైతే చెప్పామో మనం, స్వర్ణరో జ్యోతిషీమాన విభాస అని, వీళ్ళ యొక్క కిరణాలు పైకి ప్రసరిస్తాయట. కాబట్టి ఆ కిరణముల చేత ఆ పుష్పములన్నీ కూడా వికసించాయి అని. కాబట్టి భాజపటవ ఆరోగ భాజ పటర పతంగ అనే ముగ్గురు కిరణాలు కిందకిని, స్వర్ణరో జ్యోతిషీమాన విభాస అనే ముగ్గురు కిరణాలు పైకి ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్పారు అంటే కశ్యపుడు ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసం మనం ఇదంతా చెప్పుకుంటున్నాం. ఆయన చెప్పాడు, ఈ పైకి వెళ్ళే కిరణములు కొన్ని, కిందకి వెళ్ళే కిరణములు కొన్ని ఉంటాయి. ఈ మధ్యలో కొంత ఖాళీ ప్రదేశం ఉంటుంది. సూర్యకిరణము లేకపోవడం మూలాన అత్యంత శీతలమైనటువంటి ప్రదేశం, కాంతి ఉండదు అక్కడ. ఆ మార్గంలో వెళ్తే మేరు పర్వతం కనిపిస్తుంది. మేరు పర్వతం కలియుగంలో ఎవరికి కనిపించదు, స్వర్ణమయమైనటువంటిది. ఆ మేరు పర్వతంలో, ఆ మేరు పర్వతానికి చుట్టూ తిరుగుతూ ఉంటాడు ఆయన. తాన్ సోమః కశ్యపాదతి నిర్భమతి. ఆయన వీళ్ళందుకే ఈ ముగ్గురు తస్మాదిహ దప్త్రితపాహ ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటారు. ఆ ముగ్గురు ఏం చేస్తారంటే పైన ప్రకాశింపజేస్తూ ఉంటారు. తస్మాదిహాదప్త్రితపాహ తేషామేషా భవతి. తర్వాత తాన్ సోమః కశ్యపాదతి నిర్భమతి భ్రస్తాకర్మ కృతి వైవం అని. అంటే వీళ్ళందరూ రోజు సూర్యుడు కశ్యపుడి దగ్గర నుంచి శక్తిని తీసుకుని వచ్చి మనకి ఉదయిస్తూ ఉంటారు అని చెప్పాం. కశ్యపాదిదా సూర్యాహ అని కశ్యపుడి దగ్గర నుంచి రోజు శక్తి తీసుకొని రావడం, సూర్యాస్తమయం అయ్యేపాటికి ఆ శక్తి అయిపోవడం, మళ్ళీ పునః తర్వాత రోజు కశ్యపుడి దగ్గర నుంచి శక్తి తీసుకోవడం, మళ్ళీ అస్తమించడం. ఇట్లా చేయడం వలన ఏమైందయ్యా అంటే రోజు వెళ్ళడం, ఆయన దగ్గర శక్తి తీసుకోవడం అయిపోతుంది. ఇట్లా కాదని చెప్పి చంద్రుడు ఏం చేశాడంటే, మీరు నాతో పాటు రండి, మిమ్మల్ని నేను కశ్యపుడి దగ్గర తీసుకెళ్ళి ఎట్లాగైతే శక్తి తీసుకుంటే మీకు శక్తి తగ్గిపోకుండా ఉంటుందో అట్లా చేస్తానయ్యా అన్నాడు. తాన్ సోమః కశ్యపాదధి నిర్భమతి భ్రస్తాకర్మ కృతి వైవం. భ్రస్త అంటే భ్రస్తాకర్మ అంటే బంగారం ఆభరణాలు చేసే కంసాలి వాళ్ళ దగ్గర పూర్వకాలంలో భ్రస్త అని ఒకటి ఉంటుంది. అంటే అది గాలి కొట్టేది, ఇట్లా అని ఇట్లా కొడితే ఊపి ఇట్లా గాలి వస్తుంది. అగ్ని బాగా సంయోగం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే గాలి తెప్పించడానికి అవన్నీ సాధనములుగా వాడుతూ ఉంటారు. దాని పేరు సంస్కృతంలో భ్రస్త అని అంటారు. ఆ గాలి కొట్టేది అనమాట. అట్లా దాంతో అయితే తీసుకుంటే ఎట్లాగైతే అగ్ని అయిపోకుండా ఉంటుందో అట్లానే ఈ కశ్యపుడి దగ్గర నుంచి శక్తి తీసుకోవడం వల్ల వీళ్ళందరూ కూడా నిరంతరం చక్కగా ప్రకాశిస్తూ అట్లా ఉన్నారు.
కర్మ పృథివైవం. ఆ తర్వాత ఇది ఈ ఏడుగురు యొక్క సమగ్ర, 8 మంది యొక్క సమగ్ర స్వరూపం. ఆ తర్వాత ఇంకా ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఇంకో 8 మంది ఉన్నారు. విభ్రాజ ఋతూన్ కరోతి అంటే 8 దిక్కులు ఉన్నాయి కదా, ఈ 8 దిక్కులకి 8 మంది సూర్యులు ఉన్నారని, అట్లాగే మనకి మిత్ర రవి సూర్య భానుమతికి ద్వాదశాదిత్యులు ఉన్నారని, ఇలా రకరకాలుగా ఉంది. దీంట్లో మన అంతర్గత తత్వం ఏమిటయ్యా అంటే ఒకటే సూర్యుడు ఉన్నాడు, ఆయన యొక్క మూర్తి విశేషాలే ఈ 8 మంది సూర్యులు, మిగతా సూర్యులు అందరూ అని చెప్పాలి. ఎందుకని అంటే ఎట్లాగైతే ఒకటే రాముడు ఉన్నా మనం భద్రాచలంలో చూస్తే ఒక రాముడు ఉంటాడు, అయోధ్యలో ఇంకో రాముడు ఉంటాడు అని చెప్పడం కుదరదు. ఒకటే రాముడు, ఆయన యొక్క మూర్తి విశేషాలే ఇవన్నీ చెప్పినట్లుగా సూర్యుడు ఒకటే కశ్యపుడు అనేవాడు, ఆయన యొక్క మూర్తి విశేషాలుగానే మిగతా సూర్యులందరినీ కూడా మనం తెలుసుకోవాలి. కశ్యపాదుదా సూర్యా. మరి ఎంతమంది సూర్యులు ఎందుకయ్యా అంటే వీళ్ళందరూ సృష్టి కార్యంలో కశ్యపుడికి సహకరిస్తారట. కశ్యపుడి నుంచే మిగతా సూర్యులందరూ కూడా ఉదయించారు. కశ్యపాదుదా సూర్యా పాపాన్నిర్ధంతి సర్వదా. మనం చేసినటువంటి పుణ్య పాపాలన్నింటినీ కూడా సూర్య చంద్రమసులు ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. మనం ఎవరో చూడలేదు అనుకుంటారు. సూర్యుడు చంద్రుడు లేనటువంటి సమయం అనేది ఉండదు. వాళ్ళిద్దరూ నిరంతరం ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరూ లోపల కశ్యప పశ్యప భవతి అని లోపల హృదయంలో ఉండి పరమాత్మ ఎలాగైతే చూస్తూ ఉంటాడని చెప్పామో అట్లా వీళ్ళందరూ కూడా వాళ్ళిద్దరూ చూస్తూ ఉంటారన్నమాట. కశ్యపాదిదా సూర్యా పాపాన్నిర్ధంతి సర్వదా రోదస్యోరంతర్దేశేషు తత్రన్యస్యంతే వాసవైః తే శరీరా ప్రపద్యంతే యథా పుణ్యస్య కర్మణః. వాళ్ళందరూ ఏం చేస్తారంటే జీవుడు మరణించిన తర్వాత వాడు చేసిన పుణ్య పాపాలను అనుసరించి వాడికి ఎటువంటి నరకములు ఇవ్వాలి, ఎటువంటి సుఖాన్ని ఇవ్వాలి, అవన్నీ కూడా వాళ్ళని ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ వాడు ఎటువంటి జన్మ స్వీకరించాలి. పాపాన్ని రోదస్య తత్ర శరీరా ప్రపద్యంతే యథా పుణ్యస్య కర్మణః. వాడి పుణ్యకర్మను అనుసరించి తత్రతే యోని యాజనాః. వాళ్ళ పుణ్య కర్మను పుణ్యం అన్ని అనుసరించి వాళ్ళకి ఎటువంటి జన్మ ఇవ్వాలో అటువంటి జన్మ ఇస్తూ ఉంటారు. మిగతా ఈ ఏడుగురు సూర్యులందరూ కూడా ఈ రెండు చేస్తూ ఉంటారు. అట్లా మనకి వాళ్ళ సస్యం రావాలన్నా, అలాగే సూర్యుడు ఈ సృష్టి కార్యం కలగాలన్నా, వృష్టి కలగాలన్నా, జీవుడు రోజు నిద్ర లేవాలన్నా, మరణించిన తర్వాత వీళ్ళకి శిక్షలు కలగాలన్నా, ఏం చేయాలి, మళ్ళీ పునః జన్మ కావాలన్నా కూడా మొత్తం అంతా కూడా సూర్యుడి యొక్క అధీనమై ఉంటుంది ఇదంతా. అందుకే మహాత్ముల శక్తి విషయం ఎలా ఉంటుంది అని ఒక కవి చెప్తూ చెప్తాడు. పథస్వీకం చక్రం భుజగజమితా సప్తదురగా నిరాలంబో మార్గ చరణ వికల సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః క్రియా సిద్ధిస్తత్వే భవతి మహతాం నోపకరణే.
ఇంత పని చేస్తున్నాడు, ఈయన ఎట్లా వెళ్తాడండి అని ఒక ప్రశ్న. ఈయనకి ఎవరైనా చాలామంది సహాయకులు ఉన్నారా అని. అంటే ఆయన రథం రోజు వెళ్తూ ఉంటుంది కదా, ఎట్లా దానికి ఎన్ని చక్రాలు ఉన్నాయి అని. రథస్యైకం చక్రం, ఆ రెండు చక్రాలు ఉంటేనే మనకు బండి సరిగ్గా వెళ్ళట్లేదు. కానీ ఆ సూర్యరథానికిట ఒకటే చక్రం, ఏకచక్రం ఏకధురం అని. రథస్యైకం చక్రం భుజగయమితా సప్తదురగాః. పోనీ ఒక గుర్రం ఉంటే మనం చెప్పిన మాట వింటుందండి, అట్లా ఏమైనా మంచి గుర్రం ఉందా? ఏడు ఉన్నాయి ఇట గుర్రాలు, ఒకటి అటు వెళ్తుంది, ఒకటి ఇటు వెళ్తుంది. పోనీ వీటన్నింటినీ కళ్ళెం వేసి పదిగా పట్టుకుందామా అంటే భుజగయమితా సప్తదురగాః. భుజగములు, భుజాభ్యాం గచ్చతి ఇది భుజగ అంటారంటే పాములు అని అర్థం. పాములు భుజాలతోనే వెళ్తాయి. ఈ పాముల్నే కళ్యాణంగా పెట్టుకున్నట్టు ఆయన తాళ్ళగా. అట్లా పెట్టుకుంటే మరి ఎట్లా నడుస్తాడో. నిరాలంబో మార్గ. పోనీ ఇవన్నీ సరిగ్గా లేకపోయినా మంచి ట్రాక్ ఉందండి వెళ్ళడానికి అంటే అసలు మార్గమే లేదు. నిరాలంబో మార్గ. మనకి మంచి రైల్వే వాళ్ళు మంచి రైలు ట్రాక్ వేసినా కూడా రైలు పడిపోతుంది, అంత ఆధారం ఉన్నా సరే. కానీ అసలు ఆయనకు మార్గం ఉందా అయ్యా అంటే మార్గమే లేదు. నిరాలంబో మార్గ, ఆకాశంలో వెళ్తాడు ఆయన. చరణ వికలసారథిరపి. ఇవన్నీ కాదండి, బండి ఎలా ఉన్నా సరే బండి నడిపే వాళ్ళు మంచి శక్తి ఉంటే సరిపోతుందండి అనుకుంటే ఆ రథాన్ని నడిపేవారు ఎవరయ్యా అంటే అనూరుడు. ఆయనకి ఊరువులు లేవు. ఆ తల్లి ముందరే అది అందరికీ తెలిసిన కథే. చూడడం వల్ల ఆయనకి అసలు ఊరువులు లేట, తొడలే లేనటువంటి ఒక సారథిట. ఆయన పేరు అనూరుడు. ఆయన ఆ బండిని తోలుతూ ఉంటాడు. చరణ వికల సారథిరపి నవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః. సరే ఇవన్నీ లేకపోయినా ఏదో ఇక్కడి నుంచి అక్కడికి ఒక 5 నిమిషాలు 5 నిమిషాల ప్రయాణం అలా అనుకోవడానికి లేదు, ప్రతిరోజు వెళ్ళాలి. నవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః. పోనీ ఎక్కడిదాకా వెళ్ళాలి అంటే అపారస్య నభసః అంతం యాతి అంటే ఆకాశం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళకపోయినా అక్కడ సూర్యోదయం లేదండి అని మనం ఎప్పుడు వెళ్ళలేదు, ప్రతి చోట సూర్యోదయం ఉంటుంది. కాబట్టి మొత్తం ఆకాశం అంతా ప్రతిదినం అపారస్య నభసః. అది కూడా ఎలా వెళ్తాడు, ఇవన్నీ అసౌకర్యంగా ఉంది కదా నెమ్మదిగా వెళ్తాడా అంటే అలా ఏమీ లేదు. యోజనానాం సహస్రే ద్వే ద్వేషతే ద్వేష యోజనే ఏకేన నిమిషార్థేన క్రమమాన నమోస్తుతే అని. అంటే నిమిషము అంటే ఏమిటయ్యా అంటే కనురెప్ప పాటికి నిమిషము అని పేరు. అందుకే దేవతలకి అనిమిషులు అని పేరు. అనిమిష ఏక వీర శతకం సేన అని చెప్తాం. అంటే వాళ్ళకి కనురెప్పలు వాళ్ళకి పడవు, మానవులకు కనురెప్పలనే ఉంటాయి, మనం నిమిషులం. ఈ నిమిషం అంటే ఈ కనురెప్పను ఆర్పే సమయంలో సగం సమయంలోట ఆయన ఎంత దూరం వెళ్తాడు అని. యోజనానాం సహస్రే ద్వే ద్వేషతే ద్వేష యోజనే అంటే 2202 యోజనములు వెళ్ళిపోతాడు. ఒక యోజనం అంటేనే చాలా వేల మైళ్ళ దూరం వస్తుంది. అటువంటిది ఆయన ఒక నిమిషార్థములో ఒక కనురెప్పపాటు సమయంలో సగం సమయంలోనే అంతటి యోజనాలు వెళ్తాడట. ఏమిటి? ఈ ఒక చక్రంతో, 7 గుర్రాలతో, చరణములు లేనటువంటి సారథితో వెళ్తాడు. ఇదంతా ఎలా వెళ్తాడయ్యా అంటే కేవలం ప్రశాంతంగా వెళ్ళడం కాదు, మన కోసం యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆయన యుద్ధం చేస్తూ వెళ్తాడు. పొద్దునుంచి సాయంత్రం దాకా యుద్ధం చేస్తాడు. ఎవరితో చేస్తాడు అంటే మనకి సంధ్యావందనం చెప్తూ రక్షాగం సిహవా పురోనువాకే తద్వర్తముతిష్టంత అనే అనువాకంలో చెప్తూ తస్మాదుత్తిష్టంతకం హవాతాని రక్షాగుస్యాదిత్యం యోధయంతి యావదస్తమన్వగాత్. ఉత్తిష్టంతం ఆయన బయలుదేరంగానే మందేహులు అని ఒక కొంతమంది రాక్షస సమూహం ఉన్నారు. వాళ్ళు ఏమిటయ్యా అంటే బ్రహ్మగారి కోసం తపస్సు చేశారట. మందేహులు అంటే మందాహ్య సంకల్ప ఏషాంతే మందేహ అంటే వాళ్ళకి వచ్చేటువంటివి కూడా అనిష్ట దరిద్రమైనటువంటి సంకల్పాలు అవి చేస్తారు. అంటే ఏమిటంటే సూర్యుడితో యుద్ధం చేయాలి అని వాళ్ళ సంకల్పం, దానికోసం తపస్సు చేశారు. తపస్సు చేసి ఏం చేశారంటే బ్రహ్మగారిని వరం అడిగారు. తపస్సు చేస్తే వరం ఇవ్వడం తప్పదు కాబట్టి ఆయన అలాగే యోధగధ్వం అని యుద్ధం చేయండి అయ్యా అని చెప్పి వరం ఇచ్చాడు. అందుకని సూర్యుడు బయలుదేరంగానే వాళ్ళు బయలుదేరుతారు. ఉత్తిష్టంతకం హవాత నిరక్షాగుస్యాదిత్యం యోధయంతి. అట్లా ఎంతసేపు చేస్తారు? యావదస్తమన్వగాత్, అస్తమయం అయ్యేదాకా వాళ్ళు యుద్ధం చేస్తూనే ఉంటారు. అందుకనే మనం సూర్యోదయం కాకముందునే లేచి అర్ఘ్యప్రదానం చేయడం వల్ల తా ఏతా ఆపో వజ్రీభూత్వా తాని రక్షాగుంసి మందే హారుణే ద్వీపే ప్రక్షిపంతి. మనం చేసి గాయత్రి మంత్రంతో, గాయత్రి మంత్రంలో కూడా అది సూర్యుడు మంత్రమే, ఆ మంత్రంతో అభిమంత్రించి నీళ్లు ఇవ్వడం వల్ల అవి ఏమవుతాయా అంటే వజ్రాయుధములయ్యి ఈ మందేహాలు అనేటువంటి రాక్షసులని, వాళ్ళకు ఒక ద్వీపం ఉంది, మందేహ ద్వీపం అని, ఆ ద్వీపంలో పాలతోలుతాయట. అందువల్ల ఇట్లాంటి ప్రయాణం చేస్తున్నాడు ఆయన. ఒక చక్రం ఉంది, 7 గుర్రాలు ఉన్నాయి, పగ్గాలుగా కింద పాములున్నాయి, సారథేమో తొడలేనటువంటి వాడు. ఇట్లా ఇన్ని ఉన్నా యుద్ధం చేస్తూ ఆయన ఏకేన నిమిషార్థేన క్రమమాన నమోస్తుతే అనే అటువంటి గొప్ప సూర్యతత్వం. ఇంకా ఇటువంటి విశేషాలు అనేకం ఉన్నాయి మనకి అరుణ ప్రపాఠకంలో. కాబట్టి ఇటువంటి అరుణ పారాయణం, సూర్య నమస్కారములు ఇవన్నీ చేయడం వల్ల మనందరికీ కూడా సకల శ్రేయస్సులు కలగాలి. చేయడంలో కూడా విశేషం ఏంటయ్యా అంటే పాత్రత అనేది చాలా ముఖ్యం. పాత్రత లేని వాళ్ళు చేస్తే, వాక్శుద్ధి లేని వాళ్ళు చేస్తే అదంతా ఫలించదు. అందువల్ల మనకి సూర్యుడికి అగ్నికి భేదం లేదని చెప్తుంది వేదం చెప్తాం.
అగ్నిం వావాదిత్య సాయం ప్రవిశతి తస్మాదగ్నిర్దూరాన్నత్వం దృశే. అంటే సూర్యుడు వెళ్ళిపోతూ ఏం చేస్తాడయ్యా అంటే తన యొక్క తేజస్సు మొత్తం తీసుకెళ్లి అగ్నిలో ప్రవేశింపబడతాడు. అందువల్ల పొద్దున కన్నా కూడా రాత్రి తస్మాద్ అగ్నిర్దూరాన్నత్వం దృశే, రాత్రి పూట దూరంలో ఎక్కడ కొండపైన మనకి అంత నిప్పు వెలిగినా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, పొద్దున పూట మనకి కనిపించదు. ఎందుకని? సూర్యుడు వెళ్ళిపోతే వెళ్ళిపోతే నా తేజస్సు అంతా నీతో పెడుతున్నాను అయ్యా అని చెప్పి అగ్నిదేవుడికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. పొద్దునే మళ్ళీ వచ్చేసినప్పుడు ఉజ్జంతం వావాదిత్యమర్జనను సమారోహతి తస్మాత్ ధూమేవాగ్నేస్మాదృశే, మళ్ళీ ఉదయిస్తూ తన యొక్క తేజస్సును మొత్తం స్వీకరించేస్తారు. అందువల్ల ఈ అగ్ని ఏం చేయడం అంటే అగ్నికి సూర్యుడికి భేదం చెప్పకుండా ఉండాలి. అటువంటి అగ్నిహోత్ర ఉపాసన చేసేటువంటి వారు ఉన్నారు మనకి. వాళ్ళు కూడా ఆయన రోజు అగ్నిహోత్రం చేయడం వల్ల సత్పాత్రత కలిగినటువంటి వాళ్ళు వారి ద్వారా చేయించుకోవడం కూడా అనేకమైనటువంటి విశేషాలు. కేవలం మనకు అందుకే హోమం చేసేటప్పుడు కూడా అగ్నేయ స్వాహ అంటే అగ్నికి మాత్రమే చేసినట్టు అవుతుంది, సూర్యాయ స్వాహ అంటే సూర్యుడు చేసినట్టు అవుతుంది. కానీ అగ్నిహోత్ర అనుష్ఠానం అలా ఉండదు. అగ్నిర్జ్యోతిర్జ్యోతి సూర్య స్వాహే దేవసాయకం హోతవ్యం సూర్యో జ్యోతిర్జ్యోతిరగ్ని స్వాహేతి ప్రాతః శోభాభ్యాం సాయకం హూయతే ఉభాభ్యాం ప్రాతః. ఆ మంత్రం చెప్పి చేయడం వల్ల ఆ జ్యోతిష శబ్దానికి ఇదే అర్థం, ఇద్దరికీ హోమం చేసినట్టు అవుతుంది. ఎందుకయ్యా ఇద్దరికి హోమం చేయడం అంటే వేదం చెప్తుంది అన్నమాట. ఎప్పుడు కూడా మనం ఒక తాంబూలం ఇద్దామని ఒక చోట వెళ్ళాం, అక్కడ ఇద్దరు పండితులు ఉన్నారు, ఒకరికి ఇచ్చి ఊరుకోకూడదు, తక్కువైనా సరే ఇద్దరికి పంచమని చెప్తుంది. యస్య why ద్వౌ పుణ్యౌ గృహే వసతః యస్తయోరన్యకో రాసయత్యన్యన్న ఉభౌ వా వసతా పృచ్ఛతీతి. అంటే ఇద్దరు విద్వాంసులు ఉన్నప్పుడు ఒకడికి ఇచ్చి ఇంకోటి ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇవ్వని వాడు ఇవ్వలేదు అనుకుంటాడు, ఇచ్చిన వాడు కూడా పక్కవాడికి ఇచ్చాడు నాకు పక్కవాడికి ఇవ్వలేదు నాకు ఒకడికి ఇచ్చాడు ఆయన ఏమనుకుంటాడు, ఇద్దరు బాధపడతారు. ఉభౌ వా వసతా పృచ్ఛతీతి. అందువల్ల ఈ అగ్ని సూర్యుడు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరికి కూడా హోమం చేయాలనే ఉద్దేశంతో అగ్నిర్జ్యోతిర్జ్యోతి సూర్య స్వాహ అని, సూర్యోజ్యోతి సూర్య అగ్ని స్వాహ అని రెండు రకాలుగా అగ్నిహోత్ర అనుష్ఠానం చేసినటువంటి మహనీయులు మనకి దొరికారు. కాబట్టి ఈ సూర్య నమస్కారాలు ఇవన్నీ చేయడం వల్ల రేపు రథసప్తమి మహాపర్వదినం. రథసప్తమి అంటే సూర్యుడు ఆవిర్భవించిన దినం, జన్మదినం అని చెప్పకూడదు, ఆవిర్భవించిన దినం. ఎందుకంటే సూర్యుడు నిత్యంగా ఉంటాడు. ఆవిర్భవించినటువంటి రోజు రేపటి రోజున అనేకమైన విశేషాలు ఉన్నాయి, అవన్నీ అందరికీ తెలిసినవే. అందువల్ల ఆ రకంగా సూర్యుడు ఉపాసన చేసి అందరూ కూడా సకల శ్రేయస్సులు పొందాలని.